నిన్నటి రోజు కాశ్మీర్ లోయలో అత్యంత హేయమైన చర్య, యాత్రికులపైన విచక్షణారహితంగా జరిపిన ఉగ్రమూకల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 28 మంది యాత్రికులు. నిజంగా ఎంత దారుణం అంటే ఎవరో తెలియదు, ఏందో తెలియదు, ఒక సుందర దృశ్యాలను చూద్దామని వెళ్ళిన వారిని అత్యంత దారుణంగా హేయంగా హతమార్చడం అంటే వారికి అలా ఎలా మనసొప్పిందో. నిజంగా ఈ దుశ్చర్యను ఈరోజు ప్రపంచమంతా ఖండిస్తుంది. దీనితో మన భారత ప్రభుత్వం కూడా తప్పకుండా వారి మీద చర్యలకు ఉపక్రమిస్తుందని కోరుకుంటూ, కోరిన వారి యొక్క ప్రాణాలు వారందరికీ జోహార్లు అర్పిస్తూ, ఇలాంటి ఉగ్రవాద చర్య ప్రపంచంలో పోవాలంటే ఇదే సమయము. అన్ని రాజ్యాలు ఏకమై ఎక్కడైతే ఉగ్రమూలలు ఉన్నాయో ఆ రాజ్యాన్ని వ్యతిరేకిస్తూ వారిని ప్రపంచానికి దూరం పెడుతూ ప్రతి ఒక్కరూ ఈ హింసా మార్గాన్ని వీడేలా ఏదైతే ముఖ్యంగా ఈ ఉగ్రదాడులు జరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇలా ప్రపంచంలో పాకిస్తాన్ అనేది ఉగ్రవాద దేశంగా తయారై వాళ్ళకు తప్పక బుద్ధి చెప్తారని వారిని మేమందరము భారతదేశ ప్రజలమే కాక ప్రపంచం అందరూ కూడా ఒకటే కోరుకుంటుండ్రు, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. దానికి ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకున్నా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క కష్టకాలంలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ప్రాణాలు కోల్పోయిన వారందరికీ మనందరి తరఫున జోహార్లు అర్పిస్తూ జై భారత్, జై భారత్,
జై భారత్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! పాకిస్తాన్ డౌన్ డౌన్! పాకిస్తాన్ డౌన్ డౌన్! ఖబర్దార్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ ఉగ్రవాదులారా!